Sir, KK survey 2019 అప్పుడు ఏదైతే కేకే సర్వే అనేది కిరణ్ కొండేటి ఆయన పేరు కిరణ్. సార్, కిరణ్ గారు ఏమన్నారంటే ఏదైతే వైఎస్ఆర్సీపీ 2019లో 150+ అని వస్తారు, కేవలం 151 వచ్చింది. అండ్ ఇప్పుడు 2024 ఎలక్షన్స్ అప్పుడు కూడా 160+ అని చెప్పారు, 161 అది కూడా అన్నారు, 161+ అని అన్నారు. సో అదే అక్యురసీ 163, 163, 164 సీట్స్ అనేది వచ్చినాయి. చెప్పింది చెప్పినట్టు 100% యాక్యురేట్, 100% 98% యాక్యురసీతో ఆయన వచ్చింది. సో మనం చూస్తున్నట్లయితే అదే కేకే సర్వే అనే వ్యక్తి, అదే కేకే సర్వే అంటే కిరణ్ కొండేటి, అదే వ్యక్తి మొన్న చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆయన 100 రోజుల పరిపాలన గురించి ఒక మీటింగ్ పెట్టారో దాని గురించి మంచిగా చేసి ఇది మంచి ప్రభుత్వం అని ట్యాగ్లైన్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. ఇదే కేకే సర్వే వాళ్ళు ఏమన్నారంటే, కిరణ్ గారు ఏమన్నారంటే 100 రోజుల పరిపాలన అనేది సోషల్ మీడియాలో బాగా హైప్ ఉంది, చాలా బాగా చేశారు బాగా చేశారు అని చెప్తున్నారు, కాకపోతే గ్రౌండ్ రియాలిటీలో అంత లేదు, గ్రౌండ్లో అంత లేదు అన్నట్టుగా కిరణ్ గారు అన్నారు. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏదైతే కిరణ్ గారు చెప్పారో ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగింది. ఆయన చెప్పినట్టు ఒక 100% అయినా కానీ 90% అన్నట్టుగా నిజం కూడా ఉండొచ్చు కదా. ఆయన చెప్పిన విధానంలో మీకేమనిపించింది?
అంటే కేకే సర్వే అనేసరికి కొంత నిజాయితీ ఉంటుందనేటువంటి ఆలోచన అందరికీ ఉంది. అంటే గతం అనుభవం దృష్ట్యా. మరి కేకే కిరణ్ ఎందుకు ఇలా మారాడు అన్నది చాలా సులువుగా తెలుసుకోవచ్చు.
అంటే మారడం ఏంటి సార్? ఇప్పుడు గత 19లో చూసుకున్న 100%, 24 చూసినా 100%.
అది వేరండి, ఇప్పుడు వేరండి.
ఇప్పుడు ఉన్నది.
ఇప్పుడు జగను ఎలా ఉందంటే జనం చేత తిరస్కరించబడ్డాడు. అప్పటికైనా ఆయనలో పరివర్తన వచ్చిందా? రాలేదు. ఆయన తప్పుల మీద తప్పులు, పాపాల మీద పాపాలు చేస్తూ ఆల్మోస్ట్ ఆల్ పతనం అయిపోతున్నాడు. ఆయన తాలూకు ఆయన తాలూకు ఆ గ్రూపులో ఎంత ఉన్నారంటే నలుగురు ఐదుగురు ఉన్నారు. వాళ్ళు పట్టుకొని నెక్స్ట్ ఆయన ఎలక్షన్లో గెలిచేస్తాడని అమూల్యమైన పురుషుడైనా సరే అంత గొప్ప జోస్యం చెప్పడం కరెక్ట్ కాదు. ఒకటి, దీన్ని బట్టి మనం నిస్సంకోచంగా కేకే అమ్ముడుపోయాడు అంతే.
ఎవరికి?
ఎవరికంటే ఎవరిని గురించి చెప్తామో ఈరోజు ఎలాగుంది జర్నలిజం, జర్నలిజమే కాదు సర్వేలు ఎలాగున్నాయి, ఆకు తోక తెలియని వాళ్ళందరూ సర్వేలు చెప్తున్నారండి. ఒక జిల్లాలో ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో తెలియనటువంటి వాళ్ళు కొంతమంది మేధావులు బోర్డు మీద గీతలు గీసి ఎన్ని నియోజకవర్గాలు ఉన్నాయో తెలియకుండా సర్వేలు చెప్తున్నారు. ఒకరు చెప్పిన సర్వేలు ఏంటంటే మామూలుగా వైఎస్ఆర్సీపీ 160 నుంచి పైకే అని చెప్పారన్నమాట. ఇలా 160 నుంచి పైకే అని చెప్పిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ పార్టీ ఓడిపోతే మీరు నా 11వ రోజున వచ్చి చూడండి, భోజనాలు చేసి వెళ్ళండి అని చెప్పిన మేధావులు ఉన్నారు.
అంటే నేను చచ్చిపోతాను, నేను నా సర్వే కరెక్ట్ కాకపోతే, నేను చెప్పింది కరెక్ట్ కాకపోతే 11వ రోజు వచ్చి భోజనం చేసి వెళ్ళండి అని చెప్పిన మేధావులు ఉన్నారు. మరి వాళ్ళు తక్కువగా అంచనా వేయగలమా? వేయలేము. ప్రశాంత్ కిషోర్ లాంటి వాడు ముందు జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడని చెప్పాడు. దానికి కావలసిన మైండ్ గేమ్ అంతా ఆడించాడు. అర్థమైందా? తర్వాత మళ్ళీ ఆయన తాలూకు బ్యాచ్ ఐప్యాక్ బ్యాచ్ లేదు లేదు గెలిచేస్తాడు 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 అన్నారు. మరి గెలిచేశాడా? ఎంత దారుణంగా ఓడిపోయాడు. ఇంత దారుణంగా ఓడిపోబోతున్నాడని ఐప్యాక్ వాళ్ళు ఏమాత్రం ఇన్ని కోట్లు తీసుకున్న తర్వాత ఏమాత్రం సర్వే చేసి ఉండరా? మరి అంతలో మరి అంటే ఏది మన ప్రశాంత్ కిషోర్ ఎందుకు చెప్పాడు? నేను చెప్తూనే ఉన్నాను జగన్మోహన్ రెడ్డికని తనను తాను ఎందుకు ప్రొటెక్ట్ చేసుకున్నాడు? ఇవన్నీ ఎలాగుంటాయంటే ఇంతవరకు బాగా ఓ మంచి పేరుతో ఉండేవాడు. ఇప్పుడు కేకే సర్వేనేమో ఒక్కసారి తిప్పి కొట్టే పరిస్థితి వస్తుందని నేను నిస్సంకోచంగా చెప్పగలను. ఇంత మార్పు ఏంటండి? ఈరోజు జనసేన పార్టీ అద్భుతంగా ఉంది. ఈ దేశంలో చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ పొత్తులు కానీ ఈ విధంగా కలిసి కంటిన్యూ తప్పకుండా గెలుస్తారు.
ఎందుకంటే ఆయన ఏదైతే కేకే అనే వ్యక్తి, కేకే సర్వే అనే వ్యక్తి లాస్ట్ టూ టర్మ్స్ అనేది ఆయన సర్వే చేశారు. అండ్ ఇప్పుడు కూడా ఆయన కూడా గ్రౌండ్లో ఉన్నారని వాళ్ళ టీం ఎంతో కొంత ఉన్నారని మనం భావించవచ్చు.
అవు.
అలాంటి వ్యక్తే ఇప్పుడు 100 రోజుల పరిపాలన ఏదైతే సోషల్ మీడియాలో తగ్గట్టే ఉంది కానీ గ్రౌండ్ రియాలిటీలో అంత లేదని చెప్పిన వ్యక్తి అది నిజం అనుకుని మనం భావించవచ్చా? ఎంతైనా ఒక 100% కాకపోయినా కానీ 80-90% అనుకుని మనం అనుకోవచ్చు కదా.
ఎలాగనుకుంటారు మీరు? గ్రౌండ్ రియాలిటీస్ ఆ పరిపాలన ఈ పరిపాలనకి ఎంత తేడా వచ్చింది? ఆ పరిపాలన ఏమో పెన్షన్ పెంచుతా ఉన్నాడు, 2000 మీద 2250, 2200, 2500, 2750, మొత్తం 5 సంవత్సరాల్లో పెంచాడు. వీళ్ళు రాగానే 3000కు 1000 పెంచాడు. ఆ పరిపాలనకి ఈ పరిపాలనకి తేడా లేదా? రాగానే 3 మాసాలు జీతాలు ఇచ్చాము, పెన్షన్లు ఇచ్చాడు, దానికి దీనికి తేడా లేదా? అలాగే రాగానే ఏంటంటే మరి పరిశ్రమలు రావడం కోసమేమో ఏర్పాట్లు చేస్తున్నాడు. పోలవరం స్టార్ట్ అయిపోయింది, అప్పుడే పనులు జరుగుతున్నాయి, అమరావతి పనులు జరుగుతున్నాయి. ఏమిటండి నిమ్మకు నీరెత్తినట్టు తాడేపల్లి ప్యాలెస్లో 3 సంవత్సరాలు పడుకున్నాడండి జగన్మోహన్ రెడ్డి. ఆయనతో కంపేర్ చేస్తారేంటి చంద్రబాబు నాయుడిని? ఈయన వర్క్ హాలిక్, ఆయన ఇంకేదో హాలిక్. అది
వర్క్ హాలిక్ కూడా కొంతమంది ప్రజలకు నచ్చకపోవడానికి కూడా కొన్ని కారణాలు ఉంటాయి కదా సార్. అదే కేకే సర్వే చెప్పారు అనుకోవచ్చు కదా.
అసలు ఆయన ఏం చేశాడు కన్నా నచ్చలేకపోతుందండి. పోలవరం కట్టడం తప్ప, అమరావతి కట్టడం తప్ప, ప్రణాళికను రచించడం తప్ప ఏం తప్పు చెప్పండి? మళ్ళీ ఇప్పుడు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించడం కోసం మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ ఏ ఇండస్ట్రీస్ పెట్టాలో అనే ఆలోచనతో సంబంధిత విషయాల్లో చాలా బిజీగా ఉన్నాడు. ఈరోజు కేకే వచ్చి కేకే ఇంకో మాట కూడా అన్నాడు. ఆయన అన్న మాట మీకు గుర్తు చేస్తాను. ఒకవేళ పవన్ కళ్యాణ్ 175 సీట్లు కానీ ఆయన పోటీ చేస్తే మొత్తం 175 సీట్లు గెలిచేవాడని కేకే అన్నాడు.
ఈ సర్వేని, ఈ మాటల్ని మీరు ఎలా అర్థం చేసుకుంటారు?
అంటే పవన్ ఆయన చెప్పినట్టే విధానం మనం చూసుకున్నట్లయితే పవన్ కళ్యాణ్ గారు 100% యాక్యురసీతో ఆయన గెలిచిన విధానం గెలిచారుగా మరి.
అవునండి, 20 సీట్లు గెలవడం వేరు, 175 సీట్లు గెలవడం వేరు కదండి.
21.
ఆయన 20 సీట్లలో పోటీ చేశాడు కనుక ఆ వేవ్ వచ్చింది, గెలిచాడు. అంతేగాని 175 సీట్లలో గెలవడం అంటే స్థానికంగా కొంతమంది ఉంటారు, వాళ్ళు ఎవరూ కొట్టలేరు. జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి ఆ 10 మందో 11 మందో వాళ్ళు ఎవరు పోటీ చేసినా గెలవరు, అంతే. వాళ్ళు కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డికి అరెస్ట్ అయిపోయి ఉంటారు. అలాగే తెలుగుదేశానికి కొంతమంది అరెస్ట్ అయిపోయి ఆ చెప్పు చేతుల్లో ఉన్నవాళ్ళు ఉంటారు. సర్వే నోటుకు వచ్చినట్టు చెప్తే ఎలాగవుతుంది? ఇంతవరకు తెచ్చుకున్న మంచి పేరు అంతా కూడా అది ఎలాగుందంటే, అంటే బురద అంటే దేంట్లో బూడిదలో పోసిన పన్నీరు అంటారు కదా, ఆ మంచి పేరు అంతా కూడా కేకేది బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది. నేను సర్వేయర్ని కాదు, కొంచెం వ్యక్తిగతంగా అనుభవం ఉన్న వ్యక్తి. కానీ ఈ కేకే అన్నట్లుగానే రేపొద్దున కూటమి ప్రభుత్వం ఓడిపోదు, జగన్ గెలవడు. ఒకవేళ జగన్ అంటూ గెలిచినట్టయితే అసలు మనకి రాజకీయాల గురించి మాట్లాడడం వేస్ట్, అర్హత మనకి లేదు. అది.
HIT TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.